ఏ సత్యబాబు, ఎంత పని చేసావయ్యా నువ్వు?
ఏ పాలు, ఏ ఏంటి మాట్లాడుతున్నావు? నేనే నేనేంటి చేశాను?
ఏం చేసావా? మీ పార్టీ ఉత్తరాంధ్రలో ఎంత బలంగా ఉండేది, నా ప్రజాశాంతి పార్టీకి పోటీగా ఉండేది ఇక్కడ.
ఏ ఏంటి మాట్లాడుతున్నావు? బేబే నరాలు కట్ అయిపోయాయి ఇక్కడ. ఏ నీ ప్రజాశాంతి పార్టీకి పోటీగా ఉండడం ఏంటి?
అదేలే, ఆ బాబు పార్టీకి పోటీగా ఉండేదే అంటున్నారు.
ఏ అది అది చెప్పు, అలా మాట్లాడు.
సర్లే, కానీ రెండు వేల పంతొమ్మిదిలో మ్యాక్సిమం స్థానాలు మీ పార్టీనే కొట్టింది ఇక్కడ. మరి మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కేవలం అంటే కేవలం రెండు స్థానాలే కొట్టింది.
అదే కదా మేము మాకు అర్థం కాక జుట్టు జుట్టు పెక్కునేది.
ఉత్తరాంధ్రలో అంత బలమున్న మీ పార్టీ ఇంత ఘోరంగా పడిపోవటానికి మొన్నటికి మొన్న విశాఖ మేయర్ స్థానాన్ని కూడా మీ వాళ్ళు కాపాడుకోలేకపోవటానికి దీని అంతటికీ కారణం నువ్వే.
ఏ ఏ ఇది ఇది మరీ బాగుంది. మేమే ఉత్తరాంధ్ర మొత్తము పార్టీ పడిపోవటానికి మేమే నేనెలా కారణమవుతాను?
అందుకే మధ్య మధ్యలో వచ్చి నా బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్పేది.
ఏ ఓ ఇదంతా నీ బ్లెస్సింగ్స్కి వచ్చిన ఏడుపులా?
అలా కాదు, అది కొంత ఉంటుందిలే, కానీ బాగా గుర్తుపెట్టుకో ఒక మాట.
ఏ ఏటది?
ఉత్తరాంధ్రలో ఇక్కడ నువ్వు బలమైన నాయకుడివి, అవునా కాదా?
నేనే నేను తప్ప ఇంకెవడున్నాడు ఇక్కడ నాకు పోటీగా?
ఇదిగో ఈ పొగరే ఈ పొగరే పార్టీ పతనానికి కారణమైంది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, అర్థమయ్యేలాగా సరిగ్గా ఏడు.
ఉత్తరాంధ్రలో ఉన్న మీ నాయకులు ప్రజలకు సేవ చేసేదానికన్నా స్థలాలు పొలాలు కబ్జా చేసే పనిలో ఎక్కువ ఉన్నారు.
అంటే అంటే అది చేస్తున్నారు ఇది చేస్తున్నారులే, అయితే ఇప్పుడు ఏంటంటావు?
ఆ కషాయి రెడ్డి ఈ జగ్లకు రుషికొండను గుండి కొట్టారు. vizag ఏదో పీకుతామని చెప్పి అది పక్కన పెట్టేసి మీ నాయకులంతా ఆస్తులు పీకేసుకున్నారు.
ఏదో మేమే మా వాళ్ళు కొద్దిగా కక్కుర్తి పడ్డారులే.
నువ్వేదో పతివ్రతలా చెప్పమాక, అందరూ అందరే. నువ్వు ఇంకొక మెట్టెక్కి ఫ్యామిలీ ప్యాక్తో వచ్చావు.
మరి మరి నా కుటుంబం అంతా రాజకీయాల్లో ఉన్నది మొదటి నుంచి, అందులో తప్పేమున్నది?
రాజకీయాల్లో ఉండటం తప్పు కాదు, కాస్తో కూస్తో నొక్కడం కూడా తప్పు కాదు. కాకపోతే నువ్వు నీ కుటుంబం మీ వాళ్లే బాగుండాలని స్వార్థంగా ఆలోచించావు.
ఏ ఏంటి నువ్వు మాట్లాడేది? మేమే ఏంటి ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు ఏంటి?
ఇదిగో మట్టిబుర్ర, శ్రద్ధగా ఆలకించి చెప్తున్నా. రాజకీయ స్వార్థం మీ కుటుంబం వరకే చూసుకొని మీ పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకుల్ని, కింద శ్రేణి లీడర్లను, క్యాడర్ను పక్కన పెట్టేశావు. అందరితో కలిసికట్టుగా ముందుకెళ్లాలనే ఆలోచనే లేదు. ఏంటి అర్థమవుతున్నాయా నా మాటలు నీకు?
అదే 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 కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా.
అలా మీ నాయకులతో సమన్వయం లేక ఇక్కడ అందరినీ దూరం పెట్టేసి అక్కడ మాత్రం మీ జగ్లతో ఆహా ఓహో బ్రహ్మాండం అని చెప్పి మభ్య పెట్టావు. ఆ పిచ్చి తుగ్గులకి నీ మాటలన్నీ నమ్మేశాడు. ఉత్తరాంధ్రని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాడు.
ఏ ఏది మాట్లాడుతున్నావు? నేను ఒక్కడనే ఉన్నానా? నా ఒక్కడిదే తప్ప ఆ కోడిగుడ్డుగాడు, ధర్మశ్రీ వీళ్ళందరూ కూడా ఉన్నారుగా.
అదే సత్యబాబు నేను చెప్పేది. ఇక్కడ ఎవడికి వాడు నేనే తోపు అనుకుని మీలో మీరు మాట్లాడకుండా, ప్రజలతో మాట్లాడకుండా, కార్యకర్తలతో మాట్లాడకుండా మీ ఆస్తులు పెంచేసుకున్నారు. చివరికి ఎర్రి పుష్పం అయింది ఎవరు? ఆ జగ్లక్.
అది కూడా నువ్వు అన్నది కూడా నేను నిజమేలే.
ఇదిగో నిజమే కాదు, పచ్చి నిజం. ఇదే విషయాన్ని తీసుకెళ్ళి నీ జగ్లక్కి చెప్తే ఆ లోకేష్కి ఫోన్ చేసి రెడ్ బుక్లో ముందు నీ పేరు ఎక్కించమని జగ్లక్కే చెప్తాడు. అప్పుడు నీకు దోల తీరిపోతుంది. ఏటి ఆలకిస్తున్నావా? అర్థమైందా?
అబ్బే అదే అబ్బే దెబ్బ జబ్బా.